మండలంలోని మహాగురుకులం పాఠశాల అభివృద్ధి పనులతో కొత్త రూపు. పలు అభివృద్ధి పనులు పరిశీలించిన ఎమ్మెల్యే పుట్టా. వివరాల్లోనికి వెళ్తే, కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని మహాగురుకులం పాఠశాల ఇటీవల కాలంలో చేపట్టిన అభివృద్ధి పనులతో నూతన శోభను సంతరించుకుంది. విద్యార్థులకు మెరుగైన విద్యా వాతావరణాన్ని, అన్ని సౌకర్యాలతో కూడిన మౌలిక సదుపాయాలని కల్పించాలనే లక్ష్యంతో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ వేగంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఆధునిక వసతులతో పాఠశాల రూపురేఖలు. మహాగురుకులం పాఠశాల అభివృద్ధికి ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ప్రత్యేక దృష్టి సారించారు. ప్రత్యేక నిధులతో చేపట్టిన పనుల వల్ల విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఆరోగ్యకరమైన జీవనానికి అవసరమైన వసతులు అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. నూతన భవనాల నిర్మాణం పాఠశాలలో రద్దీని తగ్గించడానికి, మరింత మంది విద్యార్థులకు ప్రవేశం కల్పించడానికి అధునాతన సౌకర్యాలతో కూడిన అదనపు తరగతి గదులను నిర్మించారు. విశాలమైన వెంటిలేషన్ ఉన్న గదులు విద్యార్థులకు చక్కటి అభ్యాస వాతావరణాన్ని అందిస్తాయని, విద్యార్థులకు పుస్తక పఠనం అలవాటు చేసేందుకు, సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించేందుకు సుసంపన్నమైన ప్రయోగశాలలను ఏర్పాటు చేశారు. వీటిలో నూతన పుస్తకాలు, సైన్స్ కిట్లు, కంప్యూటర్లు అందుబాటులోకి రానున్నాయి. వంటశాల మరియు భోజనశాల అభివృద్ధి. గురుకుల పాఠశాలలోని విద్యార్థుల ఆహారం అత్యంత ముఖ్యం. పరిశుభ్రమైన వాతావరణంలో రుచికరమైన పౌష్టికాహారాన్ని అందించడానికి ఆధునిక వంటశాల మరియు విశాలమైన భోజనశాలలను నిర్మించారు. నాణ్యమైన ఆహార పదార్థాల వినియోగంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. విద్యార్థులు నివసించే డార్మెటరీలను మరింత సౌకర్యవంతంగా తీర్చిదిద్దారు. పరిశుభ్రమైన బెడ్లు, వ్యక్తిగత లాకర్లు, వెంటిలేషన్ సౌకర్యాలు కల్పించారు. ఇది విద్యార్థులకు ఇంటి వాతావరణాన్ని అందించడంతో పాటు వారి ఆరోగ్యానికి కూడా ప్రాధాన్యత ఇస్తుంది. పరిశుభ్రమైన మరుగుదొడ్లు మరియు స్నానపు గదులు విద్యార్థుల ఆరోగ్యానికి పరిశుభ్రత చాలా ముఖ్యం. దీనిని దృష్టిలో ఉంచుకుని ఆధునిక పరిశుభ్రమైన మరుగుదొడ్లు మరియు స్నానపు గదులను నిర్మించారు. నీటి సరఫరాను మెరుగుపరిచి పారిశుద్ధ్యానికి పెద్దపీట వేశారు. క్రీడా మైదానాలు మరియు ఇతర సౌకర్యాలు. విద్యార్థుల శారీరక మానసిక వికాసానికి క్రీడలు చాలా అవసరం. వారికి వ్యాయామం చేయడానికి, ఆటలు ఆడుకోవడానికి విశాలమైన క్రీడా మైదానాలను అభివృద్ధి చేయనున్నారు.
అలాగే తాగునీటి సౌకర్యం, విద్యుత్ సరఫరా, సెక్యూరిటీ వంటి ఇతర ప్రాథమిక వసతులను కూడా మెరుగుపరిచారు. విద్యా ప్రమాణాల పెంపుదల, మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులతో పాటు పాఠశాలలో విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంపై కూడా దృష్టి సారించారు. అర్హులైన ఉపాధ్యాయులను నియమించడం, డిజిటల్ తరగతులు, అభ్యాసన సామాగ్రిని అందుబాటులోనికి తీసుకురావడం వంటివి ఇందులో భాగం. మహాగురుకులం పాఠశాల అభివృద్ధి పనులు పూర్తయితే బ్రహ్మంగారి మఠం మండలంలోని పేద, మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుబాటులోనికి వస్తుంది. ఇది వారి భవిష్యత్తుకు బలమైన పునాది వేయడమే కాకుండా సమాజంలో మంచి పౌరులుగా ఎదగడానికి దోహదపడుతుందని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తన అభిప్రాయాన్ని ఈ విధంగా తెలిపారు.
పాలిష్ కొట్టేస్తే ఏమైందంటే క్లీన్ అయిపోతుంది. నేను చెప్పేది తంత్రం అయితే అంటే అంత అయిపోతుంది, అది జరిగే పని కాదు. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది అంటే ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఇవాళ ఏమైందంటే ఇది ఒక్కరోజు చేసేది కాదు, వాటర్ పెట్టి కొట్టాలంటే చాలా టైం పడుతుంది. నేను నాకు తెలుసు కదా, పాలు ఎన్ని స్క్వేర్ ఫీట్ ఉంది, సుమారు 2 లక్షలు ఉంటుంది. 2 లక్షల స్క్వేర్ ఫీట్లు ఎక్కడ కొడతారు? ఊరు కసు కొట్టేది నీళ్ళు కొట్టేది కాదు, ఊరు కసు కొట్టి నీళ్ళు కొట్టేది కాదు, దానికి పాలిష్ ఉంటుంది. మనకేంటి రౌండ్గా మిషన్ తిరగాల, అది వాళ్ళ స్క్వేర్ ఫీట్కి ఎంత ఉంటుంది రేట్ ఉంటుంది. వాళ్ళు చెప్పండి ఒక 5-6 లక్షలు పెట్టండి. రేపు పొద్దున్న స్టార్ట్ అయితే ఆ ఏరియా ఒకరు, ఈ ఏరియా ఒకరు, ఆ ఏరియా ఒకరు కొడితే అంతలాగా కొడతారు. మీరు ఎన్ని కంప్లీట్ కలిపి ఏమవుతుంది పెట్టేసి.